ఇందిరమ్మ ఇల్లు రాలేదని వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో అర్హులైన తమకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన మహిళలు. అనంతరం వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలను అడ్డుకున్న పోలీసులు. ముదిగొండ మండలం కిష్టాపురం గ్రామంలో అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా భూములు, గవర్నమెంట్ జాబులు ఉన్నవారికి ఇచ్చారని అధికారులను లోపలేసి పంచాయతీ కార్యాలయానికి తాళం వేసిన గ్రామస్థులు.
ప్రభుత్వంలో ఎట్లా నడుస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా నడిచింది.
ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదని మున్సిపల్ కార్యాలయం పైకెక్కి నిరసన తెలిపిన దివ్యాంగుడు.
మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల అను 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 అనుసరణ నడుస్తుంది.
జమ్మికుంట ఎక్కేన జకెనైమి మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంటలో ఇందిరమ్మ ఇల్లు కోసం మున్సిపల్ కార్యాలయం పైకి ఎక్కి నిరసన తెలిపిన దివ్యాంగుడు వెంకటేష్ డాటి.
మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు, గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు.
కాంగ్రెస్ వాళ్లకే వచ్చాయి, మాలాంటి వికలాంగులకు రాలేదు.
న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. తీసుకొచ్చిన సార్ ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుతున్నాయి, దయచేసి మాలాంటి పేదోళ్ళని పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు ముంగట గ్రామ పంచాయతీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుండి మొత్తుకుంటున్నా, ఇప్పటి వరకు మాలాంటి వాళ్ళకి న్యాయం లేదు. ఎక్కి నిరసన తెలుపుతున్నా. Commissioner down down Congress down down commissioner down down.